ఆదాన్ని చూసి బాబు సర్కార్ని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి భారీ దెబ్బ అయితే కొట్టారు. రేవంత్ రెడ్డిని టీడీపీ తమ ముఖ్యమంత్రిగానే భావిస్తున్న సంగతి ఇప్పటివరకు మనకి తెలుసు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా సాంకేతికంగా కొనసాగుతున్నప్పటికీ టీడీపీ నాయకులతోనే సంబంధాలైతే కొనసాగిస్తున్నారు. నూతన ఏడాది మొదటి రోజును పురస్కరించుకొని రేవంత్ రెడ్డిని కలిసిన మీడియా అధిపతి ఎవరి అనుకూలమో అందరికీ తెలుసు. మనోడే అనుకున్న రేవంత్ రెడ్డి ఊహించిన దెబ్బ అంటే ఊహించని దెబ్బ కొట్టడంతో బాబు సర్కార్ ఇప్పుడు విలవిలలాడుతోంది. రాయలసీమ ఎత్తిపోత పథకాన్ని తనపై గౌరవంతోనే చంద్రబాబు నిలుపుదల చేశారని అసెంబ్లీ వేదికగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. శిష్యుడిగా ప్రచారం అవుతున్న రేవంత్ రెడ్డి కోసం రాయలసీమ ప్రయోజనాల్ని తాకట్టు పెట్టారనే విమర్శ ఇప్పుడు వ్యక్తమవుతుంది. రాజకీయంగా టీడీపీకి రాయలసీమలో సావు దెబ్బ తప్పదనే అంశం ఇప్పుడు తెర మీదకొచ్చింది. దెబ్బతీసే అవకాశం ఉండడంతో కూటమి సర్కార్ కూడా వెంటనే దీనిపై స్పందించింది. తన విన్నపం మేరకు తనపై గౌరవంతో సీఎం నారా Chandrababu Naidu Rayalaseema ఎత్తిపోతల పథకాన్ని నిలిపివేశారనే రేవంత్ రెడ్డి కామెంట్స్ అసత్యమని ఏపీ సర్కారు ఇప్పుడు స్పష్టం చేస్తోంది. తెలంగాణలో అధికార ప్రతిపక్ష పార్టీల రాజకీయ ప్రయోజనాల కోసం చంద్రబాబు కేంద్రంగా తప్పుడు ప్రచారం చేస్తున్నట్టు కూటమి ప్రభుత్వం అయితే తెలిపింది. ఆంధ్రప్రదేశ్ రాయలసీమ సాగునీటి హక్కుల కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడబోమని కూటమి సర్కారు తేల్చి చెప్పింది. అయితే రాయలసీమ ఎత్తిపోతల పథకం ఎలా తెరపైకి వచ్చింది ఇప్పుడు, అలాగే ఎప్పుడు నిలిచిపోయిందో ప్రభుత్వం అయితే వివరణ ఇచ్చింది. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు హయాంలో నిలిపివేయలేదని అంతకు ముందే కేంద్ర ప్రభుత్వం అడ్డుకున్నట్టుగా కూటమి సర్కారు ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా చెప్పిన మాటల్నే జనం నమ్మే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే చంద్రబాబుతో రేవంత్ రెడ్డికి సన్నిహిత సంబంధాలు అయితే ఉన్నాయి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో టీడీపీ అనుకూల కార్యకర్తలంతా కాంగ్రెస్కే మద్దతు ఇచ్చిన సంగతి కూడా మనకు తెలుసు. ఏపీలో టీడీపీ బీజేపీ పొత్తులో ఉన్నప్పటికీ తెలంగాణకు వెళ్తే కాంగ్రెస్ పార్టీతో చంద్రబాబు పార్టీ అనుకూలంగా వ్యవహరిస్తుందనే విమర్శలు కూడా మనకున్నాయి. ఏదేమైనా అసెంబ్లీ వేదికగా రాయలసీమ ఎత్తిపోతల పథకంపై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీలో తీవ్ర కలకలమైతే రేపుతున్నాయి. చంద్రబాబు సర్కారుపై ప్రజలు కూడా మండిపోయే పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా రాయలసీమ వాసులు చంద్రబాబు తీరుపై ఇప్పుడు తీవ్ర విమర్శలు వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తోంది.